హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు లేదా కర్రీ ఫాస్ట్గా అయిపోవాలన్నా ఇలా curd onion curry ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. సో curd onion curry ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా పొడుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత 2 సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల powder, half teaspoon garam masala powder add చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు కర్డ్ యాడ్ చేసుకోవాలి. అలాగే గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీ కొద్దిగా దగ్గరగా అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత గ్రేవీ ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఈ curd onion curry చపాతీ, రోటీ అలాగే అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇదండి curd onion curry తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.